హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణం 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. కన్యాదాన ఫలం. వశిష్ఠుడు తన కథనాన్ని ఇలా కొనసాగిస్తూ కన్యాదానం యొక్క మహిమను వివరించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన పుణ్యకార్యాలలో కన్యాదానం అత్యంత ప్రధానమైనది. కన్యాదానం చేయటం వల్ల లభించే ఫలం అనంతం. సువీరుని కథ. పూర్వం వంగదేశంలో సువీరుడు అనే రాజుండేవాడు. శత్రువులతో యుద్ధంలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి దరిద్రంగా జీవించేవాడు. తన కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వివాహం చేశాడు. కానీ తన రెండవ కుమార్తెను ధనం కోసం అమ్మాలని అనుకున్నాడు. ఒక సన్యాసి అతనిని కన్యాదానం చేయాలని సలహా ఇచ్చాడు. కానీ సువీరుడు ధనం కోసం మాత్రమే ఆలోచించాడు. కాబట్టి సన్యాసి మాట వినలేదు. ఫలితంగా అతను మరి అతని పూర్వీకులు నరకయాతన అనుభవించారు. కన్యాదానం యొక్క మహిమ. కన్యాదానం అని చేయడం వలన కలిగే ఫలితాలు అనంతం. కన్యాదానం చేసిన వానికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే కన్యాదానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి. కన్యాదానం చేయకపోతే నరకయాతన అనుభవించాలి. సువీరుడు తన కుమార్తెను అమ్మడం వల్ల అతను మరియు అతని పూర్వీకులు నరకానికి వెళ్ళారు. కానీ అతని వంశంలోని మరొక వ్యక్తి కన్యాదానం చేయటం వల్ల వారందరూ మోక్షం పొందారు. కన్యాదాన ఫలం. తిరిగి వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక నిరుపేద బ్రాహ్మణుడి కుమారునికి ఉపనయనం చేయటం అనేది ఇంకా ముఖ్యం. ఒకవేళ ఉపనయానికి అయ్యే ఖర్చు అంతా భరించే శక్తి లేనప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ, తాంబూలాలు, సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేసినట్లయితే ఎంతటి మహాపాపాలైనా తొలగిపోతాయి. ఎన్ని బావులు చెరువులు త్రవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినట్లయితే తను తరించడమే కాకుండా తన పితృదేవతలను కూడా తరింపచేసిన వారవుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతాను వినుము. సువీర చరితం. పూర్వం వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి అతను శత్రురాజులచే పరాజితుడయ్యాడు. దీనితో అతను భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో పర్ణశాల నిర్మించుకొని కందమూలాలు భక్షిస్తూ గడపసాగాడు.
కొన్నాళ్లకు అతని భార్య ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చినది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండేవారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహార సదుపాయాలు లేకపోయినా శుక్లపక్ష చంద్రుడి మాదిరిగా రోజు రోజు అభివృద్ధి కాసాగింది. అతి గారాబంతో పెరిగింది. అలా రోజులు గడుస్తుండగా ఆ బాలిక యవ్వనవతి అయింది. ఒక దినమున వానప్రస్థుడి కుమారుడు ఆ బాలికను చూసి అందచందాలకు పరవశుడై తనకు ఇచ్చి వివాహం చెయ్యమని ఆ రాజును కోరాడు. అందుకా రాజు, ఓ మునిపుత్రా, ప్రస్తుతం నేను కడు బీదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తీరేందుకు కొంత ధనమునిచ్చినట్లయితే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు. దానితో ఆ మునిపుత్రుడు చేతిలో పైసా లేకున్నా బాలికపై ఉన్న మక్కువతో కుబేరుడిని గురించి ఘోర తపస్సు చేశాడు. కుబేరుడిని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులను ఇద్దరిని అత్తవారింటికి పంపాడు. అలా మునికుమారుడు తన భార్యను వెంట పెట్టుకొని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిన సంగతిని చెప్పాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించసాగాడు. అయితే సువీరుడు మునికుమారుడిచ్చిన పాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. కొంతకాలానికి అతనికి మరొక బాలిక జన్మించింది. ఆమెకు కూడా యుక్త వయసు రాగానే ఎవరికైనా ధనానికి అమ్మాలనే ఆశతో ఎదురు చూడసాగాడు. అక్కడకు ఒక ముని వచ్చి సువీరుణ్ణి కలుసుకున్నాడు. నీ ముఖ వర్చస్సు రాజవంశంలో పుట్టిన వాడిలా ఉన్నావు, కానీ నువ్వు నీ భార్య పిల్లలతో ఈ అడవిలో ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి సువీరుడు జరిగినదంతా చెప్పాడు. అప్పుడు మునివర్యుడు, ఓ రాజా, నీవు ఎంత దరిద్రుడు అయినను ధర్మ సూక్ష్మం ఆలోచించకుండా కన్యను అమ్ముకున్నావు. కన్య విక్రయం మహాపాతకం. కన్యను విక్రయించువాడు నరకాన్ని అనుభవిస్తాడు. పితృదేవతలు కూడా శపిస్తారు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో రెండో కుమార్తెకు శక్తి కొలది పెళ్లి చేసి కన్యాదానం చెయ్యి. అట్లు చేసినట్లయితే గంగా స్నానము, అశ్వమేధ యాగం ఫలాలను పొందుతావు. మొదటి కన్యను అమ్మిన పాప ఫలాన్ని కూడా తొలగించుకుంటావు అని ముని చెప్పెను. అందుకు రాజు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మాలతో వచ్చిన ఫలం ఎక్కువ అని నవ్వి, నేను కన్యాదానం మాత్రం చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలు విని ఆ ముని ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు చనిపోయాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకొని పోయిరి. యమలోకంలో అసిపత్రవనం నరకంలో అతన్ని పారేశారు. అక్కడ అనేక విధాలుగా బాధించారు. సువీరుడి పూర్వీకుడు ధర్మయుక్తంగా ప్రజల్ని పాలించి స్వర్గాన్ని పొందాడు. అయితే ఆయన వంశస్థుడైన సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల నరకానికి వచ్చాడు. ఇంతటితో కార్తీక పురాణం 13వ అధ్యాయం పూర్తి అయింది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.